Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా టెన్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను టూ థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి హైకోర్టు ఉద్యోగాలకు యూజ్ అయ్యేటువంటి జనరల్ స్టడీస్ కావచ్చు, జీకేకి సంబంధించిన టెస్ట్ సిరీస్ అయితే తీసుకొచ్చాం. అయితే మనం దీనికి సంబంధించి లాంచింగ్ డే సందర్భంగా నైంటీ నైన్ రూపీస్కే ఈ కోర్స్ అయితే అందించాం. అయితే ఆఫర్ నిన్నటితోటి కంప్లీట్ కావడం జరిగింది. చాలామంది అభ్యర్థులు మరొక రోజు ఈ ఆఫర్ని ఎక్స్టెండ్ చేయమని చెప్పేసి అడిగారు. సో అందుకుగాను ఈ ఆఫర్ అనేది ఈ రోజు కూడా ఉంటుంది. జస్ట్ మీకు ఫిఫ్టీ రూపీస్కే టాప్ ఫిఫ్టీ టాపిక్స్కి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ అయితే అందిస్తున్నాం. ఫార్టీ ఫైవ్ డేస్లో భాగంగా మీకు ఈ టెస్ట్ అనేది అప్లోడ్ చేస్తాం. డేట్ వైజ్గా, చాప్టర్ వైజ్గా ఈ టెస్ట్లు అయితే మీకు ఉంటాయి. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకోండి. ప్రతి ఒక్కరు యాప్ డౌన్లోడ్ చేసుకొని అక్కడ మీకు దీనికి సంబంధించినటువంటి శాంపిల్ టెస్ట్ ఉంటుంది. శాంపిల్ టెస్ట్ రాసిన తర్వాత నచ్చితే కోర్స్ అయితే తీసుకోండి. ఇంకా అదే కాకుండా ఫిబ్రవరి మంత్కి సంబంధించిన కరెంట్ అఫైర్ టెస్ట్ సిరీస్ కూడా అందుబాటులోకి వచ్చింది. ఇంకా అవే కాకుండా group two, group three, S I కానిస్టేబుల్కి సంబంధించిన వీడియో కోర్సెస్ కూడా ఉన్నాయి. ఒకసారి చెక్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు మనకు న్యూస్ పేపర్లో వచ్చేటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి పద్నాలుగు వేల అంగన్వాడీ పోస్టులకు మహిళా దినోత్సవం రోజు నోటిఫికేషన్ అని చెప్పేసి ఈనాడు న్యూస్ పేపర్లో ఒక అప్డేట్ అయితే మనం చూడవచ్చు. సో కొత్త నోటిఫికేషన్ల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేయండి. సో కింద మీరు ఏ నోటిఫికేషన్ కోసం వెయిట్ చేస్తున్నారన్నది కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. సో ఈరోజు నేను మొబైల్ ద్వారా ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. కొంచెం వాయిస్ డిస్టర్బెన్స్గా ఉండవచ్చు, అర్థం చేసుకోండి. ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే పరేడ్ మైదానంలో లక్ష మందితో సభ, మంత్రి సీతక్క సమీ సమీక్షలో నిర్ణయాలు అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం రోజున అంటే ఈ నెల ఎనిమిదిన సికింద్రాబాద్ పరేడ్ మైదానంలో లక్ష మందితో సభ నిర్వహిస్తామని చెప్పేసి స్త్రీ శిశు సంక్షేమం అదేవిధంగా పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి అయినటువంటి సీతక్క తెలిపినట్టు చూడవచ్చు. సో దానిలో భాగంగా పద్నాలుగు వేల అంగన్వాడీ టీచర్లు కావచ్చు, హెల్పర్ నియామకాలకు ప్రకటన అదే రోజు విడుదల చేస్తామని చెప్పేసి వెల్లడించినట్టు ఇక్కడ చూడవచ్చు. అంతర్జాతీయ మహిళా దినోత్సవ నిర్వహణపై శనివారం ఆమె సచివాలయంలో ఉన్నత స్థాయి సమావేశం నిర్వహించారు. ఆ రోజు పరేడ్ మైదానంలో నిర్వహించేటువంటి కార్యక్రమాల వివరాలను ఈ సందర్భంగా వెల్లడించారంటూ చూడవచ్చు. దేశంలోనే అత్యుత్తమ మహిళా సాధికారత విధానాన్ని రూపొందిస్తామని, పలు రాష్ట్రాల్లో చేపట్టినటువంటి మహిళా సంక్షేమ కార్యక్రమాలపై అధ్యయనానికి ఉన్నత స్థాయి కమిటీ ఏర్పాటు చేస్తామని చెప్పేసి మంత్రి తెలిపినట్టు ఇక్కడ చూడవచ్చు. అంటే మనకి ఇక్కడ ఈ నెల అంటే మార్చి ఎనిమిదో తేదీన ఈ అంగన్వాడీ పోస్టులకు సంబంధించినటువంటి పూర్తి నోటిఫికేషన్ అయితే రాబోతుంది. సో దీనికి సంబంధించి మీకు కంప్లీట్ డీటెయిల్డ్ వివరాలతోటి వీడియో కావాలనుకుంటే వీడియోని లైక్ చేసి కింద కామెంట్ చేయండి. వీలైతే మీకు ఈవినింగ్ వరకు దీని మీద మీకు పూర్తి వివరాలతో ఒక వీడియో అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను.
ఇంకా నెక్స్ట్ ఇక్కడ గ్రూప్ టూ ఉద్యోగాలకు సంబంధించిన ఒక అప్డేట్ కూడా చూడవచ్చు. గ్రూప్ టూ పోస్టులను మూడు వేలకు పెంచాలి అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. సీఎంకు ఆర్ కృష్ణయ్య లేఖ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఈరోజు దాదాపుగా చాలా న్యూస్ పేపర్లో ఈ ఆర్టికల్ అయితే రావడం జరిగింది. రాష్ట్రంలో గ్రూప్ టూ పోస్టుల సంఖ్యను ఏడు వందల ఎనభై మూడు నుంచి మూడు వేలకు పెంచాలని ముఖ్యమంత్రిని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు ఎంపీ ఆర్ కృష్ణయ్య కోరినట్టు ఇక్కడ చూడవచ్చు. ఈ మేరకు శనివారం సీఎంకు లేఖ కూడా రాశారంట. రాష్ట్రంలో కొత్తగా ఆవిర్భవించినటువంటి ఇరవై మూడు జిల్లాల పరిధిలోని నూట ముప్పై ఒక్క రెవెన్యూ మండలాలకు తోడు అదేవిధంగా డెబ్బై ఆరు మున్సిపాలిటీలు కావచ్చు, నలభై జిల్లా స్థాయి కార్యాలయాలు, ముప్పై ఒక్క పోలీస్ సర్కిళ్ళు, ముప్పై రెవెన్యూ డివిజన్ కార్యాలయాలు, ఇరవై ఐదు డిఎస్పీ కార్యాలయాలు, నూతన మున్సిపల్ కార్పొరేషన్లు, పోలీస్ కమిషనరేట్లు ఏర్పడ్డాయని తెలిపారు. వాటికి అవసరమైనటువంటి కొత్త పోస్టులను మంజూరు చేయలేదన్నారు. సో సత్వరం వాటిని మంజూరు చేసి డైరెక్ట్ డైరెక్ట్ రిక్రూట్మెంట్ కోటా కింద లెక్కించాలని సూచించారు. సో గత పదేళ్లలో ఎంతమంది ఉద్యోగ విరమణ చేశారు, ఎందరికి పదోన్నతులు కల్పించారనేటువంటి అంశాలను సైతం పరిగణలోకి తీసుకొని తీసుకోవాలని చెప్పేసి ఆయన కోరినట్టు ఇక్కడ చూడవచ్చు. అంటే ఇప్పుడు ఉన్నటువంటి నోటిఫికేషన్లోనే మూడు వేల వరకు వాటిని పెంచాలని చెప్పేసి ఇక్కడ సీఎంకు వినతి పత్రం రాసినట్టుగా ఒక అప్డేట్ మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ జాబ్ ఫెయిర్కు యాభై వేల మంది అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. బీటెక్, డిగ్రీ, ఫార్మా స్టూడెంట్లతో కిక్కిరేసినటువంటి జేఎన్టీయూ క్యాంపస్. నేను ఆల్రెడీ మీకు ఈ అప్డేట్ ఇవ్వడం జరిగింది. సో నిన్న ఏదైతే మనకు జేఎన్టీయూలో జరిగినటువంటి జాబ్ ఫేర్కి సంబంధించి దాదాపు యాభై వేల మంది దానికి అటెండ్ అయ్యారంట. సో హైదరాబాద్ కూకట్పల్లిలోని జేఎన్టీయూలో ఈ నిపుణ కావచ్చు సేవా ఇంటర్నేషనల్ సహకారంతో శనివారం నిర్వహించినటువంటి మెగా జాబ్ ఫేర్కు విశేష స్పందన లభించింది. సో తెలంగాణ, ఏపీ నుంచి యాభై వేల మందికి పైగా బీటెక్ కావచ్చు, డిగ్రీ, ఫార్మా స్టూడెంట్లు తరలిరావడంతో క్యాంపస్ కిక్కిరేసింది. అర కిలోమీటర్ వరకు క్యూ లైన్లు కనిపించాయి. ఈ క్రమంలో స్వల్ప తోపులాట జరిగింది. వర్సిటీ యాజమాన్యం తాగునీరు, టెంట్లు వంటి సౌకర్యాలు కల్పించకపోవడంతో నిరుద్యోగులు అంతా మధ్యాహ్నం వరకు ఎండలో నిలబడ్డారు. కొందరు చెట్ల కింద వేచి చూశారంటూ చూడవచ్చు. వందకు పైగా కంపెనీలు ఇరవై వేల ఉద్యోగాలు కల్పిస్తామని ప్రకటనలు ఇవ్వడంతో రెండు తెలుగు రెండు తెలుగు రాష్ట్రాల నుంచి నిరుద్యోగులు భారీ సంఖ్యలో వీటికి హాజరైనట్లుగా ఇక్కడ ఒక న్యూస్ అయితే చూడవచ్చు. ఇక నెక్స్ట్ మనకు పిఎన్బిలో మూడు వందల యాభై స్పెషలిస్ట్ ఆఫీసర్ ఉద్యోగాలు అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. అంటే మనకి ఇది బ్యాంకింగ్ సంబంధించిన ఉద్యోగాలు. స్పెషలిస్ట్ ఆఫీసర్ ఉద్యోగాల భర్తీ కోసం పంజాబ్ నేషనల్ బ్యాంక్ దరఖాస్తులు కోరుతుంది. మార్చి ఇరవై నాలుగు వరకు అభ్యర్థులు ఆన్లైన్లో వీటికి అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది. మొత్తం మూడు వందల యాభై ఖాళీలు ఉన్నాయట. ఇందులో క్రెడిట్ ఆఫీసర్ వచ్చేసి రెండు వందల యాభై, ఇండస్ట్రీ ఆఫీసర్ వచ్చేసి డెబ్బై ఐదు, మేనేజర్ ఐదు, సీనియర్ మేనేజర్ వచ్చేసి ఐదు, మేనేజర్ డేటా సైంటిస్ట్ వచ్చేసి మూడు పోస్టులు అయితే ఉన్నాయి. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా మీకు కనుక బ్యాంక్ జాబ్స్ కనుక ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే వాటికి అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. ఇంకా నెక్స్ట్ జాబ్ క్యాలెండర్ జాడేదంటూ ఈరోజు మనకు వార్తా న్యూస్ పేపర్లో ఒక ఆర్టికల్ అయితే వచ్చింది. ఎప్పుడు జాబ్ క్యాలెండర్ ఇస్తారు, దీనికి సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి అంటూ ఒక ఆర్టికల్ ఇచ్చారు. వీలైతే దీనికి సంబంధించి నేను మన టెలిగ్రామ్లో దీన్ని పోస్ట్ చేస్తాను. అండ్ లేదంటే మన ఇన్స్టాగ్రామ్లో ఇన్స్టాగ్రామ్ పేజ్లో కూడా దాన్ని పోస్ట్ చేయడం జరుగుతుంది. మీరు ప్రతి ఒక్కరు మన ఇన్స్టా పేజ్ని అయితే ఫాలో కండి. ఇంకా నెక్స్ట్ ఇక్కడ బయాలజీకి సంబంధించిన ఒక ఆర్టికల్ ఇచ్చారు. అండ్ ప్రతిభలో కనుక చూసినట్టయితే ఇక్కడ కొన్ని ప్రాక్టీస్ బిట్స్ ఇవ్వడం జరిగింది. జాగ్రఫీకి సంబంధించిన ఆర్టికల్ కూడా చూడవచ్చు. వీటిని కూడా మీరు డౌన్లోడ్ చేసుకుని చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో వీటన్నిటికి సంబంధించి నేను ఇంపార్టెంట్ ఆర్టికల్స్ ఏమైనా ఉంటే నేను మన ఇన్స్టా పేజ్లో పోస్ట్ చేస్తున్నాను. ఇప్పటికే చాలామంది ఫాలో అవుతున్నారు. సో ప్రతి ఒక్కరు మన ఇన్స్టా పేజ్ని ఫాలో కండి. సో దానిలో మీకు చాలా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి important education updates. Next current affair చూద్దాం. చాలా ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఖచ్చితంగా లైక్ చేయండి. నేను చెప్తున్నా కూడా చాలా తక్కువ మంది వీడియోని అయితే లైక్ చేస్తున్నారు. నేను ఏ సిచ్యువేషన్లో ఉన్నా ఎక్కడ ఉన్నా కూడా ప్రతిరోజు అయితే మీకు వీడియో అయితే అందించడం జరుగుతుంది. మీ నుంచి నాకు సపోర్ట్ ఉండాలి. ప్రతి ఒక్కరు కంపల్సరీ వీడియోను లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. ఇంకా నెక్స్ట్ ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ చూసినట్టయితే పద్మారెడ్డికి ఉత్తమ ఉద్యాన రైతు పురస్కారం అంటూ ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ అయితే మనం చూడవచ్చు. నల్గొండ జిల్లా చందంపేట మండలం పోలేపల్లికి చెందినటువంటి రైతు లోకసాని పద్మారెడ్డి ఉత్తమ ఉద్యాన రైతు పురస్కారాన్ని అయితే పొందారట. ఇక్కడ గుర్తుంచుకోండి, ఇతను ఏ జిల్లాకు సంబంధించిన వారని చెప్పేసి నేరుగా అడగవచ్చు, నల్గొండ అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. సో జాతీయ ఉద్యాన ఉద్యాన ప్రదర్శన సందర్భంగా శనివారం మనకు జా జాతీయ ఉద్యాన పరిశోధన మండలి సంస్థ డైరెక్టర్ అయినటువంటి టీకే బెహ్రా చేతుల మీదుగా అతని అవార్డు అయితే అందుకున్నాడంట. అది గుర్తుంచుకోండి. అయితే ఇక్కడ మళ్ళీ మనకు ఉద్యాన శాఖ స్టాల్కు మన తెలంగాణకు సంబంధించి ఆ కేటగిరీలో ఈ ఉద్యానవన శాఖ స్టాల్కి అయితే ప్రథమ బహుమతి కూడా లభించినట్లు ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. ఇంకా నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఇక్కడ చూసినట్లయితే డూప్లాంటిస్ పదకొండోసారి అంటే ఇక్కడ మనం చూడవచ్చు. Sweden pole vault star Duplantis మరో రికార్డ్ అయితే బద్దలు కొట్టాడు. సో ఇప్పటికే తన పేరిట ఉన్నటువంటి ప్రపంచ రికార్డులను పలుమార్లు సవరించిన అతడు సో తాజాగా ప్రపంచ అథ్లెటిక్స్ ఇండోర్ టూర్ మీటింగ్లో ఆరు పాయింట్ రెండు ఏడు మీటర్లు ఎగిరి కొత్త రికార్డును నెలకొల్పారంటే. అంతకుముందు ఇతని పేరు మీదనే ఆరు పాయింట్ రెండు ఆరు మీటర్లు ఉండేది. ఇప్పుడు అది ఆరు పాయింట్ రెండు ఏడు మీటర్లు అనేది దూకి ఆ రికార్డుని అయితే బ్రేక్ చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. ఇది ఒకసారి మనకు ప్రీవియస్లో క్వశ్చన్ అడిగారండి, ఈ డూప్లాంటిస్ ఏ దేశానికి సంబంధించిన వారని చెప్పేసి అడగడం జరిగింది. స్వీడన్, ఫ్రాన్స్ దేశానికి సంబంధించినటువంటి వ్యక్తి అని చెప్పేసి మీరు ఇక్కడ గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ ఎన్ఎండిసి బోర్డు డైరెక్టర్గా ప్రియదర్శిని గడ్డం అంటూ ఇక్కడ మనం చూడవచ్చు. So National Mineral Development Corporation board డైరెక్టర్గా మనకు ప్రియదర్శిని గడ్డం అనేటువంటి వ్యక్తి బాధ్యతలు స్వీకరించినట్టు ఇక్కడ చూడవచ్చు. అంతకుముందు ఆమెను ఉక్కు మంత్రిత్వ శాఖ ఎన్ఎండి బోర్డులో డైరెక్టర్గా అయితే నియమించిందట. సో ఈ నియామకాలకు ముందు ప్రియదర్శిని ఆ పొజిషన్లో ఉన్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. హైదరాబాద్లో ఉన్నటువంటి ఎన్ఎండిసి కార్పొరేట్ ఆఫీస్లోను నాగ ఇక్కడ నాగర్ అంటే ఛత్తీస్గఢ్లో ఉన్నటువంటి ఎన్ఎండిసి స్టీల్ లిమిటెడ్లోను కూడా పర్సనల్ విభాగంలో హెడ్గా ఈమె అంతకుముందు వర్క్ చేస్తున్నట్టు ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిందంటే ఇప్పుడు National Mineral Development Corporate board డైరెక్టర్గా ఎవరు ఇటీవల నియమితులయ్యారంటే సో ఈమె పేరు గుర్తుంచుకోండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ వీడియోని లైక్ చేసి మీ మిత్రులకైతే షేర్ చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి, దానిలో మీకు చాలా చాలా యూస్ఫుల్ కంటెంట్ అయితే ఉంది. సో మనకి ఏదైతే హైకోర్టు ఉద్యోగాలకు సంబంధించినటువంటి జనరల్ స్టడీస్, అదేవిధంగా జనరల్ నాలెడ్జ్కి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ అనేది జస్ట్ మనం నైంటీ నైన్ రూపీస్కి అందించడం జరుగుతుంది. సో దాన్ని మనం ప్రీవియస్ పేపర్స్ అనేటువంటి నేను అన్ని చూసి ఒక వీడియో చేస్తాను. ఎక్కువగా టాపిక్స్ వస్తున్నటువంటి, అంటే ఎక్కువ క్వశ్చన్స్ వస్తున్నటువంటి టాపిక్స్ని పిక్ చేశాను. ఆ టాపిక్స్లోకి వెళ్ళి టాప్ ఫిఫ్టీ టాపిక్స్ని సెలెక్ట్ చేసి ఒక్కొక్క టాపిక్ మీకు వెళ్ళి మీకు ట్వంటీ క్వశ్చన్స్ అనేటువంటిది డైలీ ఒక్కొక్క టాపిక్ వైజ్గా అయితే టెస్ట్లు అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఎవరైనా కావాలనుకుంటే ఇమీడియట్గా ఈరోజు తీసుకోండి. అది నైంటీ నైన్ కాంచి ఇస్తున్నాం, తర్వాత వన్ నైంటీ నైన్ రూపీస్కి అయితే ఆ కోర్స్ యొక్క ప్రైస్ అయితే పెంచబోతున్నాం. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఈ రోజు మీరు దానికి సంబంధించి యాప్ను డౌన్లోడ్ చేసుకొని తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. మన యాప్ కింద లింక్ ఉంటుంది, దానికి సంబంధించిన లింక్ ఉంటుంది, దానిపైన క్లిక్ చేస్తే మీకు యాప్ డౌన్లోడ్ అవుతుంది. ఇంకా అదే కాకుండా గ్రూప్ టూ కావచ్చు, గ్రూప్ త్రీకి సంబంధించి ఫుల్ వీడియో కోర్స్ కూడా మన యాప్లో అయితే అందుబాటులో ఉంది. S I constable, forest beat officer కావచ్చు, ఇంకా ఫిబ్రవరి మంత్కి సంబంధించినటువంటి కరెంట్ అఫేర్ టెస్ట్ సిరీస్ కూడా అందుబాటులోకి అయితే వచ్చింది. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా కరెంట్ అఫైర్స్ కావాలనుకుంటే దాన్ని కూడా మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని తీసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలో చూడడం జరిగింది. ఖచ్చితంగా లైక్ చేసి మీ మిత్రులకు వీడియో ఈ వీడియోని షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. Thanks for watching. Thank you.